ప్రెస్ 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 పెద్ద సమస్యలా మారిన ప్రెస్ అనే రెండు అక్షరాలు. ఫోటోగ్రాఫర్లు, కేబుల్ టీవీ ఆపరేటర్లు, పునుగులు, బజ్జీల బండి, తాపీ మేస్ట్రీలు, ముఠా మేస్ట్రీలు వీరంతా ప్రెస్ అని తమ వాహనాలకి పెద్ద పెద్ద అక్షరాలతో స్టిక్కరింగులు. పోలీస్ వారు ప్రతి వాహనాన్ని ఆపి ప్రెస్ స్టిక్కర్ వేసుకున్న ప్రతి వాహనాన్ని ఆపి వారు ప్రింట్ మీడియానా లేక ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించిన వారా అని వారి సంస్థలు ఇచ్చిన ఐడి కార్డును పరిశీలిస్తే అసలు ఎవరో నకిలీ ఎవరో అనేది బయటపడుతోంది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వెస్ట్ జోన్ ఏసీపీ కార్యాలయం పక్కన ఉన్న వన్ ట్రాఫిక్ కార్యాలయం వద్ద ట్రాఫిక్ పోలీసులు వాహనాలు తనిఖీలు చేసే సందర్భంలో ప్రెస్ అనే స్టిక్కర్ ని అంటించుకుని పోలీసులు బెదిరించిన సందర్భంలో స్టూడియోలో పనిచేసే కెమెరామాన్ ని పోలీసులు గుర్తించారు.
చెప్పండి సార్, ఏమేం జరిగింది?
ఈరోజు హెల్మెట్ డ్రైవ్లో భాగంగా మేము ఇక్కడ హెల్మెట్ డ్రైవ్ చేస్తూ ఉండగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఒక వ్యక్తి ఇలా ప్రెస్ అని ఉంది, వెహికల్ ఆపడం జరిగింది. ఆ వ్యక్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఐడి కార్డు కానీ అడగగా అతని వద్ద ప్రెస్కి సంబంధించినటువంటి ఏ విధమైనవి లేవు. అతను ప్రెస్ అని చెప్పి కొద్దిసేపు ఇక్కడ హడావుడి చేయడం జరిగింది.
ఐడి కార్డు లేకుండా ప్రెస్ అంటే ఎలా నమ్ముతారు సార్?
అదే అందుకే నేను దానికి సంబంధించి మేము ఐడి అడిగాము, ఐడి ఏం లేదు. తర్వాత నేను ఫోటోగ్రాఫర్ అని చెప్పడం జరిగింది.